ఎస్, మనం అయితే ప్రస్తుతం ఇక్కడ పెళ్లి కుమార్తె ఊరు వచ్చామన్నమాట. పెళ్లి అబ్బాయితో పాటుగా వాళ్ళ ఊరోళ్ళందరితో పాటుగా మనం కూడా ఇక్కడికి ఆదివాసీ జీవన విధాన వీడియో కవరేజ్ కోసం వచ్చాం. పెళ్ళి అంటే అబ్బాయిల పెత్తనం ఉంటది, అబ్బాయిలు ఏది చెప్తే అది సాగించుకునేటువంటి పద్ధతిని అయితే మనం బాహ్య ప్రపంచంలో చూస్తా ఉన్నాం. అమ్మాయి వాళ్ళు ఏం కోరితే అది అబ్బాయి ఇచ్చి తీసుకెళ్ళాలి, అంతే తప్ప వాళ్ళు కోరిన దాంట్లో ఏది తక్కువైనా కూడా ఇక్కడ గ్రామస్తులు, గ్రామ పెద్ద అమ్మాయి కుటుంబం కానీ ఎవరో ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. ఈగ లెక్కలు, పత్రాలు, తారీఖులు, దస్తావేజులు అన్నీ కనపడతా ఉన్నాయి. వాళ్ళు ఒక లిస్ట్ రాశారు, ఆ లిస్ట్ ప్రకారంగా అన్ని సామాన్లు, లందకుండలు ఎన్ని వచ్చినాయి, సారా ఎంత వచ్చింది, కళ్ళు ఎంత వచ్చింది, కోళ్ళు, మేకలు, గొడ్లు, పందులు, ఇట్లా ఒక లిస్ట్ రాశారు. ఆ లిస్ట్ ప్రకారంగా ఆఖరికి థమ్స్అప్, స్ప్రైట్ బాటిల్ల దగ్గర నుంచి బీర్ బాటిల్ల దాకా, క్వార్టర్ల దాకా ప్రతిదీ కూడా వాళ్ళు ఏది రాశారో అదంతా కూడా మళ్ళీ ఇక్కడికి అదే లిస్ట్ పట్టుకొని వాళ్ళు వచ్చారు బండారుగూడెం నుంచి. ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు ఆ లిస్టు ప్రకారంగా ప్రతిదీ కూడా క్రాస్ చెక్ చేసుకున్నారు అనమాట. రాసినటువంటి బియ్యం వచ్చినాయా రాలేదా, మేకపోతులు వచ్చినాయా రాలేదా, రాసిన కోళ్ళు వచ్చినాయా రాలేదా అని క్రాస్ చెక్ చేసుకొని ప్రతిదీ కొలతల ప్రకారంగా తీసుకొని వాళ్ళు ఇళ్ళకి తీసుకొని పోయినటువంటి కోలాహలాన్ని అయితే మనం చూస్తా ఉన్నాం. ఇది మనం ఆదివాసీ పెళ్లిలో ఇది ఒక ముఖ్య ఘట్టం అనమాట. మనం ఇప్పుడు అమ్మాయి వాళ్ళ ఊరికి వచ్చేసాం. ఇది గంగదేవి గుప్పలో మనకు గంగదేవి గుప్ప ఊరు, అమ్మాయి వాళ్ళ ఊరికైతే వచ్చేసాం. మన వాళ్ళు కూడా వచ్చేసారు. ఇది మన వాళ్ళంతా అక్కడ నుంచి ఈ ఊరికి పొలిమేరలోకి వచ్చారనమాట. పొలిమేరకు వచ్చేసి ఆగారు అంత లందకుండలు అవన్నీ పట్టుకొని. పేద తీరినారు మా వాళ్ళు. ఇది వాళ్ళ అత్తగారి కోసం అట. వాళ్ళ అత్తగారి కోసం అల్లుడు పట్టుకపోతున్నాడు. ఈయన పెళ్లి కొడుకు. వాళ్ళ అత్తగారికి ఇచ్చే లందకుండ ఇది. ఓహో,
అత్త చెల్లెక్కి పెట్టేది, అత్త చెల్లెక్కి పెట్టేది ఇది లందా అనేది.
పెళ్లి కొడుకు లోపలికి తీసుకెళ్ళాలట ఇప్పుడు. అగో
లోపలికి తీసుకెళ్ళి అది ఓపు చెప్పాలి.
అప్పచెప్పాలి వాళ్ళకి. పాపం చాలాసేపు నిలబడ్డాడు పెళ్లి కొడుకు.
పెళ్లి కొడుకు లోపలికి పట్టుకెళ్తా ఉన్నాడు లందకుండా, జాగ్రత్త, చాలా సున్నితం కదా. లోపలికి పట్టుకెళ్తా ఉన్నాడు. వాళ్ళ చిన్నమ్మ, పెళ్లి కొడుకు వాళ్ళు పట్టుకొని వచ్చిండ్రు అనమాట. ఇల్లు దగ్గర బంధువులు ఇల్లు తీసుకొచ్చి అన్నీ ఇచ్చేస్తున్నారు వాళ్ళకి. దీంట్లో బాతమైంది సరే. ఇది బాతాతే పెళ్లి కొడుకు ఇంకి పెద్దమ్మ. ఓహో, పెద్దమ్మ నువ్వు చిన్నమ్మవా? ఇద్దరు, ఆమె పెద్దమ్మ, ఈమె చిన్నమ్మ.
ఏంటంటే కొమ్మలు ఇప్పుడు పెరిగినాయి.
అమ్మాయి
అమ్మాయి
వాళ్ళకి అమ్మ
తల్లిదండ్రులు, అమ్మాయి ఊరోళ్ళు
తల్లిదండ్రులు కొమ్మలు
తండ్రులకి
కాబట్టి.
పెరిగినాయి అట్టే
వాళ్ళకి తండ్రులకి బాగా పెరిగిపోయినాయి. ఇప్పుడు మన మనకి కురుసు అయిపోయినాయి కదా, కొమ్ములు తక్కువ అయిపోయినాయి.
బాగా కొమ్ములు పెరిగిపోయినట్టుంటాయి.
వాళ్ళకి ఎక్కువ కొమ్ములు ఉన్నాయి.
వాళ్ళు అట్లా మాట్లాడతారు.
అంటే అమ్మాయి అమ్మాయి వాళ్ళకే పవర్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ,
ఎందుకంటే ఏం మాట పవర్ ఎక్కువ ఉంటుంది.
బాగా పవర్ ఎక్కువ, అబ్బాయికి
అబ్బాయి వాళ్ళకి కాదు.
అబ్బాయి వాళ్ళు కాదు, అమ్మాయి వాళ్ళకి ఎక్కువ పవర్ ఉంటుంది.
కాదు అట్లుంటుంది.
వాళ్ళు దబ్బిడి దిబ్బిడి కూడా మాట్లాడతారు. మనం ఆ మాటని కూడా మనం పట్టించుకోము,
మనం వాళ్ళ మాట పట్టించకూడదు, అంతే.
అంతేనా?
వాళ్ళు పట్టించేవాళ్ళు లేదు.
పట్టించుకోము. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు పెద్దలు కదా, వాళ్ళ మాట మనం కూడా కొద్దిగా గౌరవిస్తాం.
అమ్మ అమ్మ అమ్మాయి వాళ్ళని గౌరవించాల్సిందే మనం.
మనం గౌరవ వాళ్ళు ఏ మాట చెప్తే ఆ మాట మనం వినాలి,
మనం వాళ్ళ వాళ్ళ మాట చెప్పేది మాట వినుకోవటం, ఇది చేయటం, అదే అది
వాళ్ళు ఏం అడిగితే అది ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఇవ్వాల్సిందే.
అరే
మనం వాళ్ళు ఏది చెప్తారో అది ఇచ్చుకుంటూ పోతే అబ్బా మన పిల్లల్ని కూడా తీసుకుపోయి మంచిగా చదువుకుంటారు, మంచిగా పెంచుకుంటారు అనేసి వాళ్ళకి అక్కడ నమ్మకం కుదురు.
నమ్మకం కుదురుతుంది.
అమ్మాయిని నువ్వు ముందే చూసినావా, మీ వాళ్ళు చూసారా?
మా వాళ్ళే చూశారు.
మీ వాళ్ళు చూసారు ఇది పెళ్లి సంబంధం.
ఆ! ఆ!
అమ్మాయిని అంత ముందు చూడలేదా నువ్వు?
లేదు చూడలే.
చూడలేదా?
ఆ!
ఓకే, కుదిరిచ్చిన సంబంధం ఇది, లవ్ మ్యారేజ్ కాదు.
ఆ! లవ్ మ్యారేజ్ కాదు.
ఎట్లా నిన్ను నిన్ను అమ్మాయిని ఇద్దరిని అడిగారా మరి ఇష్టమేనా అని అడిగారా?
ఆ! అడిగినారు. ఆ!
Okay okay. అమ్మాయి పేరేంటి ఎందుకు మరి?
ఆ!
అమ్మాయి పేరేంటి?
మూకే.
మూకే.
ఆ!
వీళ్ళ ఇంటి పేరేంటి? మీ ఇంటి పేరు?
మడకం.
మడకం.
ఆ!
ఓకే
<clears throat>
మాడవి
మడివి
ఓకే, మడివి, అందుకనే మనకు వరుస అయింది.
మరి ఆ!
మడివి ముఖ్య మనకు, అందుకని వరుస అయింది
<chuckles>
మడివి మూకే. Okay okay okay,
మడివి.
ఆ!
good.
Video ఒక ముఖ
ఏంది ఇది? ఓహో, సామాన్లన్నీ దింపేస్తున్నారు ఇప్పుడు. అది బాతా లందేనా? ఏ కాదు సారా లందా? లందే. ఆహా, పెళ్లి కూతురు ఇంటి దగ్గర దించేయాలన్నమాట ఇప్పుడు ఇవన్నీ. ఈ ఊరు పిల్లలు అనమాట ఇల్లంతా. ఇదేంటి సారా బాబు, యాభై లీటర్లు ఉంటుంది అది, యాభై లీటర్లు ఉంటుంది అది.
ఇప్పసారే కది. పందిని కూడా పట్టుకొచ్చారు అక్కడి నుంచి. ఇది పంది. అబ్బాయి వాళ్ళు తీసుకొచ్చిన రెండు మేకలు అమ్మాయి కోసం. అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళ ఇంటికి ఇక్కడ ఊరోళ్ళకి అంటే పంది ఒకటి, మేకలు రెండు, ఒకటి ఇది పశువు అనమాట. ఈ మూడింటిని కూడా ఇచ్చారు. మాంసాహారం అనమాట. ఇక్కడ మాంసాహారం కోసం ఒక ఆవును తోలుకొచ్చారు, పందినేమో ఆటోలో పట్టుకొచ్చారు, రెండు మేకలను కూడా ఈ ఆవుతో పాటు తోలుకొచ్చారు, నడిచే వచ్చారు కాబట్టి.
వేనురు ఓర్పై ఖుద్దు లోత్తమానే బాలే వేసేతారు మా సంగు.
అయ్యో ఫోటో.
ఉడి తల ఉడి తల మనాల నాటిన ముత్తి పిల్లి మనాల ఉడి బాతకి. అయ్యో నేను దయ్యో.
రెండు గ్రామాల పెద్ద మనుషుల సమాలోచన నడుస్తూ ఉందన్నమాట ఇప్పుడు.
నాడే నాడే బతి.
అంటే దగ్గర దగ్గర వన్ అవర్ చిల్లర ఈ పంచాయతీ నడిచింది. రెండు వైపులా పెద్ద మనుషులు కూర్చొని ఏవేవో పాత అన్నీ మాట్లాడుకుంటున్నారు.
పిల్ల తల్లిదండ్రులు తల్లింది కానీ తండ్రి అటు వెళ్ళిండట. వచ్చినాక ఊరోళ్ళు కూడా కొంచెం దగ్గర రావట్లేదు. అందుకే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇట్లా కూర్చొని వ్యవహారాలు పెట్టారు. దగ్గర దగ్గర వన్ అవర్ అవుతూ ఉంది. ఇంతవరకు అయితే ఆ ఊరు వాళ్ళు వచ్చి చూడడం కానీ లేదనుకుంటే మాట్లాడడం కానీ చేయడం లేదు. ఇది ఇట్లా ఎక్కడోళ్ళు ఎక్కడ మాట్లాడుతూ ఉన్నారు గుంపులు గుంపులుగా. ఏమైంది సురేష్? ఏమైంది? ఛాన్స్ సేపు అవుతుందిగా వచ్చి, ఏమైంది?
ఆయన ఇంకా రాలేదు సార్.
ఎవరు
ఆయన ఇప్పుడు ఆ పిల్లవాడు నాన్న ఇప్పుడు వస్తున్నాడు ఆయన.
ఇంటివ్వాలి.
ఎడిపోయిండట?
వాళ్ళు ఎటు కోడి పోయి కోడి పోయి వచ్చి కోడి ఇప్పుడు కోడి పట్టుకొని వస్తున్నాడు.
మరి ముందే చెప్పలేదా మీరు?
ఏ ఎప్పుడో.
ఆయన కలిసిన వచ్చినప్పుడు వచ్చినప్పుడు కలిసి మళ్ళీ చూసి మళ్ళీ వెళ్ళిపోయేది. వాళ్ళ నాన్న లేదని రెండు గంటలు అవుతుంది.
ఇప్పుడు వచ్చి గంట సేపు అవుతుందిగా మీరు వచ్చి, రెండు గంటలు అవుతుంది.
రెండు గంటలు.
వాళ్ళు ఊరోళ్ళందరూ కూడా ఇక్కడ ఒక సమావేశం అవుతా ఉన్నారు. పిల్లగా పిల్ల పిల్ల తండ్రితోటి పిల్ల తండ్రితోటి ఒక సమావేశం ఏర్పాటు చేశారు. వీళ్ళు పిల్లగాడోళ్ళు వచ్చి రెండు గంటలు అవుతా ఉంది. పెళ్లి కూతురు తండ్రి అయితేనేమో ఏదో కోళ్ళు తీసుకురావడానికని వెళ్ళిండు. టూ అవర్స్ అవుతా ఉంది, వచ్చిండు. వచ్చిన తర్వాత ఈ ఊళ్ళో ఉన్నటువంటి పెద్ద మనుషులతోటి సమాలోచన చేస్తూ ఉన్నారు. ఏం మాట్లాడుకుంటున్నారో మనకైతే తెలియదు. అది పరిస్థితి.
బావాకి పోతే బావ దొరకలే. తిరిగి తిరిగి ఇప్పుడు అక్కడ ఐదే గుప్ప పోయాం, అక్కడ నుంచి ఇక్కడ వచ్చా. అన్ని తెచ్చిన తర్వాత ఇప్పుడు ఇవ్వలతోనే కాదు, ఇవ్వల బడి మాడవిల దగ్గరికి కోడల దగ్గర తీసుకెళ్తామని ఆలోచిస్తే వీళ్ళు ఇవ్వాల ఇక్కడ పొద్దు దాకా. తర్వాత అన్ని మొత్తం ఇచ్చేస్తే మనకి ఇది ఫలానాది ఫలానాది చోటు ఇవ్వండి, కళ్ళు ఇది లందిని ఇది అన్ని ఇచ్చేస్తే మాకు క్లియర్గా అయిపోతుంది.
పాపం వీళ్ళు వచ్చి దగ్గర దగ్గర నడిచి వచ్చారు ట్వంటీ కిలోమీటర్స్, ఇరవై కిలోమీటర్లు నడిచి వచ్చిన తర్వాత ఇక్కడ అసలు ఎవ్వరు కూడా ఈ ఊరోళ్ళు పట్టించుకోవడం లేదు వీళ్ళని. అందరూ అట్లనే చిన్న పోయి నిల్చొని ఉన్నారు, కూర్చొని ఉన్నారు. ఎట్టోళ్ళు అటే, ఎక్కడోళ్ళు అక్కడే.
బరువు మోసుకొని వచ్చారు. అంటే ఇందులో అమ్మాయి వాళ్ళకి డిమాండ్ ఎక్కువ ఉంటుందట, అందుకే కామన్గా వాళ్ళు సాగించుకుంటారు అనేది అంటా ఉన్నారు. అంటే మన దగ్గర అబ్బాయిలు సాగిస్తారు కదా బాగా, అయ్యి అమ్మాయిలు తక్కువ చేస్తారు కదా, కానీ వీళ్ళ దగ్గర అమ్మాయిలకే పవర్ ఎక్కువ. అమ్మాయిల వైపు వాళ్ళు ఏది చెప్తే తినాలట వీళ్ళు. వాళ్ళు ఆ రకంగా కొంచెం అవాయిడ్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అంటే ఏడిపించడం లాంటిదేమో అని నేను అనుకుంటున్నా కొంచెం. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చినాం కదా, మీ మీరందరూ అక్కడ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చారుగా పెళ్లి కూతురు ఊరు.
అవును. అవును.
వీళ్ళు ఇంత దూరం నుంచి మీరు నడిచి వచ్చారు, లంద మోసుకొని వచ్చారు, అన్నీ మోసుకొని వచ్చారు కదా, భోజనం పెట్టరా మీకు?
అవును. పెట్టారు. బియ్యం ఇస్తారు, ఉప్పు కారం పసుపు ఇస్తారు.
ఎట్లా మరి?
మనం సపరేట్ వండుకొని తింటామే, మేమే వండుకొని తింటాము.
మీరు వండుకొని తింటమే. మరి వాళ్ళు అక్కడికి వస్తే
వాళ్ళు అక్కడ వచ్చినా మేము అట్లే చేస్తాం.
మీరు కూడా ఏమిస్తారు వాళ్ళకి?
వాళ్ళకి ఒక మేక, కోడి, బియ్యం, ఉప్పు కారం పసుపు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు వండి తింటామే.
అంటే మీరు వండి పెట్టేది లేదు.
మేము వండి పెట్టేది లేదు.
ఇప్పుడు అబ్బాయి వాళ్ళు వచ్చారు కదా అని మర్యాద చేయడానికి వాళ్ళు కూడా వండి పెట్టేది లేదు ఇక్కడ, మీరు వండుకొని తినడమే.
లేదు. మేము వండుకొని తింటామే.
ఓ సరే సరే. ఇక్కడ కుర్చీలు వేయడం కానీ కూర్చోమని చెప్పడం కానీ ఏమీ ఉండవు.
నారద పీకి నోయి తొడిగి కెత్కే బేలే తా పీకి బాబు ఇంజ ఊరు బాడిಗೆ వాళ్తంతరు కి మా లోతగా
టెంట్ హౌస్లు గింట్ హౌస్లు ఇట్లాంటివి ఏమీ ఉండవు. కుర్చీలు తీసుకొచ్చేయడం కూడా ఉండదు.
ఓపెన్ కి బేనే బాబు కేతంతారు.
ఎక్కడోళ్ళు అక్కడే, ఒకళ్ళు మంచాలు ఉంటే మంచాలు, ఇట్లా కర్రల మీద ఎక్కడ ఉంటే అక్కడ కూర్చుంటారు అనమాట.
నారదోడు కేతంత మీకు సగతడు అయ్యి బాబు.
చూడండి పాపం ఎట్లా కూర్చున్నారు, ఎక్కడోళ్ళు అక్కడే
మట్టి మీద
కిందనే కూర్చున్నారు, మొద్దుల మీద అట్లా నిలుచునే వాళ్ళు నిలుచున్నారు.
అదే మమ్ కేతనత్ మాట కేంజో కసోనే బెసిద బేలే కే పెండు కామా తాకి సగసాయి వాతోడు కి బేలే ఆతడు ఇంజ మమ్ కేత్ కేంజ తాకి కేంజో
మన దగ్గర ఎట్లుంటుంది, అందరూ బొట్టు పెట్టి కూర్చోబెట్టి కుర్చీలు వేసి రకరకాల వ్యవహారాలు ఉంటాయి మన దగ్గర, మర్యాద ఎక్కువ అనమాట. అట్లని చెప్పి వీళ్ళు తక్కువ అని కాదు, వీళ్ళ సాంప్రదాయం అది, ఇంకంతే.
దాక తా మాకే మందిలే దా భాయ్ నేనే పెండు కామ బేలే
ప్రత్యేకంగా ఏది కల్పించుకొని చేసే పరిస్థితి ఉండదు. న్యాచురల్గా ఎట్లా ఉంటే అట్లనే ఎక్కడో వచ్చారు కూర్చున్నారు వ్యవసాయం వాళ్ళే, ఇంకా ఊరోళ్ళు వస్తే మాట్లాడి వెళ్ళిపోతారు అనమాట.
మమ్మల్ని ఆయ కూడా ఖర్చు పోయమ్మా
చాలా బాత పెద్దడా ఏమిటదు
ఇంజిన్ కెత్తన ಅದು ಬೆಸ್ಮತಾರ రెండు మూడు కళ్ళు
ఈ ఊరు పెద్ద మనుషులు మాట్లాడుతూ ఉన్నారు, సంగతి గొప్ప.
మూడు
తస్మత్త
అమ్మాయి పెద్ద మనుషులు.
కస్మత్త తమ మూడు కస్మత్తడు
తస్మత్త బెదిన్ మైదే పెట్టి ఇది పిల్లుతున్నాయి.
అయ్యో
అయ్యో
నిమ్మ తస్మత దామకి.
ಅದು ఆమెటి అత్త దిను
ఇదే నిమ్తస్
నిమ్తస్ మత్తిబు.
మీరు గుడ్ విజ్తోడి మీరు పోయినాడు మస్తు.
ఆ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు మాట్లాడుకుంటున్నారు పెద్ద మనుషులు. అంతా బండారిగూడెం నుంచి వచ్చిన వాళ్ళు అనమాట. ఎట్లా కూర్చున్నారో చూడండి, కిందనే ఒక సమాలోచన చేస్తూ ఉన్నారు ఆ ఊరు పెద్ద మనుషులు ఈ ఊరు పెద్ద మనుషులు కూర్చొని.
ఖర్చు నన్ను నేను కేకే నచ్చులను కేసు నీ లెక్కదు పోయితే నన్ను సంజ కత్తివో
ఏంటో భాషలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ భాషలో వాళ్ళు. ఆ, ఆ భాష అర్థమైన వాళ్ళకైతేనే తెలుస్తుంది.
ఆకే కల్మిక ఒరే తత్తరు ఆకే బాడ్ కేతన మిసి బాడ్ కేతన చిక్పోత్ కేతన దయ్యో నన్ను తత్తని కేతన నన్ను మన్ తత్తని కెలో నాకు తించ చిప్పిడిత జోడయ్యో కల్లయ్యో బాతయ్యో ఆకెడ బత్తం దట్ చూడకాలి పాప దాటి లోక బాలే కీకల్ మీరు మా బత్తన్ కొట్టే నీ ఒక గూడ బీజ ముని తత్కొని తప్పు.
చాలాసేపటి నుంచి ఒక పంచాయతీ అయితే నడుస్తూ ఉంది. ఇటు మహిళలు కూర్చున్నారు, ఇటు మన బండారుగూడెం వాళ్ళు కూర్చున్నారు, ఇటు బండారుగూడెం వాళ్ళు కూర్చున్నారు. అందరు పిన్ డ్రాప్ సైలెంట్, ఎవ్వరేం మాట్లాడట్లేదు. ఆ, రెండు గుంపులకు సంబంధించిన, అంటే రెండు గ్రామాలకు సంబంధించిన వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు పెద్ద మనుషులు. ఇప్పుడు మనకి ఎడం చేతి పక్క ఉన్న వాళ్ళు, కింద కూర్చున్న వాళ్ళంతా బండారుగూడెం వాళ్ళు, పైన మంచాల మీద కూర్చున్న వాళ్ళంతా కూడా ఈ ఊరు వాళ్ళు అనమాట. ఏదో అమ్మాయి తరపు వాళ్ళు, కింద కూర్చున్న వాళ్ళంతా అబ్బాయి తరపు వాళ్ళు. ఏదో చిన్న సమస్య వచ్చినట్టుంది నాకు తెలిసి, అంటే మనకు కొంత అర్థం కావట్లేదులే కానీ ఏదో సమస్య వచ్చింది. మిగతా వాళ్ళు ఎవ్వరు మాట్లాడడం లేదు, పెద్ద మనుషులు మాత్రమే మాట్లాడుతూ ఉన్నారు. జనరల్గా అంటే గ్రామాల నుంచి వేరే గ్రామాలకు వచ్చినా, లేకపోతే వేరే మనుషులు వచ్చినా, చుట్టాలు వచ్చినా కొంచెం మర్యాద ఇస్తారు. కానీ మరి ఇక్కడ మనకైతే ఈ ఊరోళ్ళు అమ్ అబ్బాయి తరపున వచ్చినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా చాలా తగ్గి ఉండడం అయితే మనం చూడవచ్చు. ఎవరు కూడా మంచం మీద కూర్చోలేదు, వీళ్ళంతా పెద్ద మనుషులే, బండారుగూడెం పెద్ద మనుషులు వీళ్ళందరూ, అందరూ కిందనే కూర్చున్నారు. ఈ ఊరికి సంబంధించినటువంటి పెద్ద మనుషులు మాత్రమే, ఇది అమ్మాయి వాళ్ళ తండ్రి, అమ్మాయి తరపున ఉన్నటువంటి పెద్ద మనుషులు మాత్రమే పైన కూర్చున్నారు. కొంచెం అది చూడండి ఎట్లుందో. అమ్మాయి తండ్రి మాట్లాడుతూ ఉన్నాడు. అమ్మాయి తండ్రి మాట్లాడేది అమ్మాయి బా అబ్బాయి బాబాయ్తో మాట్లాడుతూ ఉన్నాడు. అబ్బాయి బాబాయ్ ఒక పక్క, అమ్మాయి తండ్రి ఒక పక్క. సమస్య ఏంటో మనకు అర్థం అవుతలేదులే కానీ సంథింగ్ రాంగ్.
తమ్సా మీకు అత్త కొని లేత బుర్కా
లేత బుర్కలే.
ఓన్ సక
ఇది జావుకుంటారు.
జావుకుంట తగ్గ లందకుంట.
पंद्रह का दसी मुटेला की वाटी मुटेला अद तेर के बड़ी दा गोता गला कर सकता आता ना। हाँ
ఉండాకి ఊక బగ కీవల ఆగే ఊడటు మీరు.
हाँ आगे उड़ी तुम बाबू ए इगे बात मत तसी कुटु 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 ఇది పోదా కోయబెన్ బాత.
ఆగే ఊడటు ఆగే ఊడటు.
కళ్ళు కూడా ఎట్లుందో సవి చూస్తున్నారు అనమాట, నిజంగా ఒరిజినల్ కల్లా కాదా అని.
हाँ ఇది
డఫాలు కొడుతున్నాంగా, కళ్ళు తాగాల, డఫాలు కొడుతున్నాం అంతే. కూలోళ్ళు ఎంత ఉన్నారు, ఈ జనం ఎంత ఉన్నారో అంతమందికి కొట్టాలగా.
ఇక్కడ దొప్పలు కుట్టే పరిశ్రమ నడుస్తూ ఉంది. పెళ్లి పిల్ల వాళ్ళంతా దొప్పలు కుడతా ఉన్నారు ఆకులతోటి వీళ్ళు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళందరికీ కొంచెం మందు లంద ఇవన్నీ పోయాలి కదా ఊరోళ్ళకి, ఇవి తయారు చేస్తూ ఉన్నారు. భోజనానికే అనుకుంటా, పెద్దగానే ఉన్నాయి దొప్పలు. ఓకే, ఏదో ముందు లెక్క పెడతా ఉన్నారు గింజలు, గింజలు లెక్క పెడతా ఉన్నారు. ఓకే, వాళ్ళు కొన్ని గింజలు వీళ్ళు కొన్ని గింజలు లెక్క పెట్టి అందులో వేశారు. మేకలు కూడా లెక్కలోకి వచ్చేసినాయి అన్నమాట.
ఇక్కడ మనం ఒకటి గమనించాలి, అంటే వాళ్ళు ఏదైనా నోటి మాటతో చెప్తే కుదరదనమాట. ప్రతిదీ కూడా ఎవిడెన్స్ ఉండాలి. అందుకే వాళ్ళు తీసుకొచ్చిన సారా కాడ నుంచి లందకుండల దగ్గర నుంచి బియ్యం దగ్గర దాకా అన్ని కొలతలు లేకపోతే కౌంట్ చేసే విధానంతో వాళ్ళు సాటిస్ఫై అవుతారు తప్ప ఇంకా వేరే విధంగా కాదు. అన్నీ తీసుకొచ్చినా కూడా వాళ్ళు ఒక లిస్టు చదువుతూ ఉంటే ఆ లిస్టు ప్రకారంగా ఇగో ఇన్ని బీర్ బీర్ సీసాలు కావాలి, ఇన్ని కాయల సార కావాలని అంటే అన్ని ప్రతిదీ కొలతల్లోనే చూపిస్తూ ఉన్నారు వాళ్ళు. అదే ఇది మనకి మనకు కనపడతా ఉన్నది బియ్యం కొలిసేది కూడా తొంభై కేజీలు అడిగారు. తొంభై కేజీలు తీసుకొచ్చినాం అంటే కుదరదు, ఖచ్చితంగా వాళ్ళు తొంభై కేజీలు చూపించాల్సిందే.
కాలు కాలుకి.
ఈ రెండు పక్కల లెక్కలు అయిపోయిన తర్వాత, అంటే వాళ్ళు ఇచ్చిన లిస్టు వీళ్ళు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత, వ్యవహారం అంతా పూర్తయిపోయిన తర్వాత ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు, పూజారులు వీళ్ళు. ఈ పూజారులు జస్ట్ ఏదో ఒక పూజ చేస్తూ ఉన్నారు. అది అడుగుదాం అసలు దేని గురించి ఇదంతా.
ఇది అంటే ఖర్చు పెట్టడం పూర్తయిపోయింది. అంటే అబ్బాయి తరపు నుంచి తీసుకొచ్చినటువంటి మావిలు దాచినటువంటి అన్ని వస్తువులు అన్ని సామాన్లు తీసుకొచ్చి అయిపోయింది.
సో బండారిగూడెం నుంచి వచ్చినటువంటి వాళ్ళకు ఇక్కడ పూజారులు ఒక్కొక్కళ్ళకి ఈ బియ్యం అయితే చేతిలో పెడతా ఉన్నారు.
ఆ తర్వాత వాళ్ళకి వీళ్ళకి మూడు మాటలు కూడా అయిపోయింది ఒక నిమిషంలో. పూజ ఆ తర్వాత పూజా కార్యక్రమాలు.
పూజ చేసినటువంటి బియ్యాన్ని ఒక్కొక్కళ్ళకి లెక్కబెట్టి నాలుగు మూడు నాలుగు నాలుగు బియ్యపు గింజలు అయితే చేతిలో పెడతా ఉన్నారు. పెట్టి లెక్క పెట్టి ఫస్ట్ అయితే పడేస్తా ఉన్నారు. తర్వాత మళ్ళీ ఆ పెళ్లి కూతురు తల్లి, ఆమె పెళ్లి కూతురు తల్లి ఫస్ట్ పెట్టిన పడేస్తా ఉన్నారు.
చిన్న ముంతలో నీళ్లున్నాయి. ఆ నీళ్ళల్లో వాళ్ళు ఇప్పుడు పూజ చేసినటువంటి బియ్యపు గింజలన్నీ అందులో వేస్తూ ఉన్నారు. అంటే దీని ఉద్దేశం ఏంటని నేను కనుక్కుంటే నాకు చెప్పింది ఏంటంటే, అంటే ఎవరి మనసులో కూడా ఇంకా కోప తాపాలు ఉండకూడదు, అందరం రెండు ఊళ్ళ నుంచి వచ్చినటువంటి వాళ్ళం కూడా మళ్ళీ ఒక కుటుంబంలా కలిసి ఉండాలి. ఎవరి దగ్గరైనా నిజంగా అట్లాంటి కోపతాపాలు ఉన్నాయి లోపల, అంటే దాచుకున్నారు కోపం అట్లనే దాచుకుంటే ఇప్పుడు వీళ్ళు వేసినటువంటి గింజలు ఏవైతున్నాయి అవి మునిగిపోతాయట. మునిగిపోతే వాడి మనసులో ఇంకా కోపం ఉంది, వాడి మనసులో ఇంకా ఏదో కుళ్ళు ఉందని అర్థం అట. అది పైకి తేలితే అన్నీ ఓకే, అందరూ సమానంగా ఉన్నారని.
ఓ అవి తేలుతాయా మునుగుతాయా అనేమో. ఆపు సీను.
మన అవే నీళ్ళతోటి అందరూ ఒక దగ్గర చేతులు పెట్టేసి ఆ చేతుల మీద నీళ్లు పోస్తూ ఉన్నారు. ఎవరైతే ఆ ఆదివాసీ పూజారులు ఉన్నారో వాళ్ళు అందరి చేతుల మీద నీళ్లు పోస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇది ఆదివాసీ అబ్బాయి ఖర్చుకు సంబంధించినటువంటి వీడియో. అది మనం ఫస్ట్ పార్ట్ ఏమో అబ్బాయి వాళ్ళు తీసుకొచ్చినటువంటి లందకుండలు, వాళ్ళు పడినటువంటి శ్రమ, ఏమేమి తీసుకొచ్చారు, ఎట్లా పంపించారు అనేటువంటి దాన్ని ఒకటి చూస్తే, ఇప్పుడు అమ్మాయి ఇంటి దగ్గరకు వచ్చాము. అమ్మాయి ఇంటి దగ్గర వీళ్ళు తీసుకొచ్చినటువంటి సామాన్లు, వీళ్ళు తీసుకొచ్చినటువంటి లిస్టు ఏ రకంగా వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు, వీళ్ళని ఎట్లా ట్రీట్ చేశారు అనేటువంటిది అయితే ఇందులో చూశారు.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆదివాసీ జీవన విధానానికి మీరిచ్చే సపోర్టు మాకు ఆక్సిజన్లా పనిచేస్తుంది.